విశాఖ సాగర తీరంలో సాగర దుర్గ తెప్పోత్సవం వైభవంగా సాగింది. విశాఖ పోర్టు సమీపంలోని సాగరకొండపై వెలసిన సాగర దుర్గ అమ్మవారికి ఏటా దసరా శరన్నవరాత్రులు ముగిశాక సముద్రంలో తెప్పోత్సవం నిర్వహిస్తారు. ముందుగా అమ్మవారిని పల్లకిపై ఊరేగించారు. అనంతరం తెప్పోత్సవంపై సముద్రంలో విహరించారు. భక్తుల కోసం పోర్టు ట్రస్ట్ మొత్తం ఆరు పడవలు ఏర్పాటు చేసింది. తెప్పోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందని భక్తులు తెలిపారు.
సముద్రంలో దొరికినటువంటి మూర్తి, అందుకనే సాగరగిరి కనకదుర్గ అని చెప్పాను, అంటే కొండ మీద ఉన్నటువంటి దుర్గాదేవి అని చెప్పాను. ఆ అమ్మవారికి ఈ శరన్నవరాత్రి మహోత్సవాలు అయినటువంటి తర్వాత ఏకాదశి రోజు సాయంత్రం అమ్మవారిని సాయంత్రం సముద్ర సముద్ర వెలిసినటువంటి ప్రదేశమైనటువంటి సముద్రం మీదకు తీసుకుని వెళ్ళి సముద్ర జలాలతో అభిషేకం చేసి అర్చించి తిరిగి యథాస్థానానికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమే తెప్పోత్సవం ఇక్కడ.
ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా లోపలికి అమ్మవారిని తీసుకెళ్ళి బాగా తిప్పి తీసుకొచ్చామండి. దాంతోనే చాలా సంతోషంగా ఉంది. ఈ నవరాత్రులు బాగా గడిచాయి మాకు, చాలా ఆనందంగా, ఏ విధమైన ఆటంకాలు లేకుండా చేయించాము.
ఫస్ట్ టైం కాబట్టి వచ్చాము, చాలా బాగుంది, బాగా చేశారు.
కూడా ఈ సంవత్సరమే వచ్చాను సార్, చాలా బాగా జరిగిందండి.
చాలా బాగా అనిపించిందండి. సాగర్ తీరంలో మేము కూడా తెప్పోత్సవంలో ఒక భాగంగా అవ్వడం నిజంగా మేము చేసుకున్న అదృష్టం అని చెప్పచ్చు. ఇక్కడ సాగర్ దుర్గా తీరంలో దుర్గాదేవి వెలవడం అనేది ఒక గొప్ప అదృష్టం.
విశాఖపట్నంలో సాగర్ దుర్గ అమ్మవారు తెప్పోత్సవం ముగిసింది. ముఖ్యంగా అమ్మవారు సముద్రంలో విహరించారు. మొత్తం ఆరు బోట్లలో భక్తులందరికీ కూడా అనుమతి ఇచ్చారు. పూర్ణాహుతిగా అమ్మవారు ఎక్కడైతే సముద్ర గర్భంలో ఉద్భవించిందో ఆ ప్రాంతంలో పూర్ణాహుతిని సమర్పించడంతో ఈ శరన్నవరాత్రి మహోత్సవాలు పూర్తవుతాయి. ప్రతి ఏటా దసరా సమయంలో సాగరదుర్గ తెప్పోత్సవం నిర్వహించడం, అలాగే సాగరమాత ఉన్నటువంటి బోటు మొత్తం పోర్టులో ఉన్న అన్ని అన్ని మూలలకి ప్రయాణం చేస్తుంది. దానివల్ల విశాఖపట్నం పోర్టుకు కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందనేటువంటి ఒక సెంటిమెంట్ ఉంది. అందులో భాగంగానే సాగరదుర్గ అమ్మవారు తెప్పోత్సవం మొత్తం పోర్టులో భాగంలో సముద్ర గర్భంలో సాగరంలో చాలా చక్కగా జరిగింది. భక్తులంతా కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.